తొలిఏకాదశి అంటే ఏమిటి? తొలిఏకాదశి ఆషాఢ శుక్ల ఏకాదశిగా పిలువబడుతుంది. దీనిని తులసి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా అంటారు. ఇది హిందూ ధార్మిక సంవత్సరంలోని ఒక ముఖ్యమైన రోజు. ఈ రోజు శ్రీహరి శయనోత్సవం ప్రారంభమవుతుంది. విశ్వనాయకుడైన విష్ణువు ఈ రోజు నుండి నాలుగు నెలలు యోగనిద్రలోకి వెళ్తాడు. దీనిని చతుర్మాసం అంటారు. ఈ నలుగు నెలలు భక్తులు ఆధ్యాత్మికంగా నిబద్ధతతో జీవించాల్సిన, నిష్టగా ఆచరణ చెయ్యాల్సిన పవిత్రకాలంగా భావిస్తారు. తొలి ఏకాదశి చరిత్రలోకి చిన్న చూపు. పురాణాల ప్రకారం విష్ణువు శయనం సవం ఈ ఏకాదశి నాడు ప్రారంభమై కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అంతమవుతుంది. ఈ మధ్యకాలాన్ని దేవతలు విశ్రాంతికాలంగా తీసుకుంటారు. అలా శ్రీహరి నిద్రలోకి వెళ్లే సందర్భంగా ఈ ఏకాదశి ఘనంగా నిర్వహించబడుతుంది. ఇంతకుముందు ఒకసారి విష్ణువు నిద్రలేని కారణంగా సృష్టిలో అనేక ఇబ్బందులు వచ్చాయని పురాణ కథలలో పేర్కొనబడింది. అందుకే ఈ నిద్రకు ప్రత్యేకత ఉంది. ఈ రోజు పాటించవలసిన నియమాలు: ఒకటి, ఉదయం బ్రాహ్మముహూర్తాన లేచి పవిత్ర స్నానం చెయ్యాలి. రెండు, ఉపవాసం ఉండాలి. పూర్తి ఉపవాసం కాకపోతే పళ్ళు లేదా పాలు మాత్రమే తీసుకోవచ్చు. మూడు, తులసి దళాలతో పంచామృతంతో శ్రీహరికి పూజ చెయ్యాలి. నాలుగు, విష్ణు సహస్రనామాన్ని లేదా విష్ణు అష్టోత్తర శతనామావళిని పఠించాలి. ఐదు, పవిత్ర గ్రంథాలు చదవాలి, ముఖ్యంగా భాగవతం, విష్ణు పురాణం లాంటివి. ఆరు, రాత్రి నిద్ర మానేసి విష్ణునామ జపంతో జాగరణ చెయ్యాలి. ఏడు, అవసరమైన వారికి అన్నదానం, వస్త్రదానం చేయడం మహాఫలప్రదం. చెప్పవలసిన మంత్రాలు: ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా శ్రీ కేశవాయ నమ, శ్రీ నారాయణాయ నమ, శ్రీ మాధవాయ నమ, శ్రీ గోవిందాయ నమ. ఈ నామాలను భక్తితో జపించాలి. చేయకూడని పనులు: మాంసాహారం, మద్యపానం పూర్తిగా నిషిద్ధం. రెండు, గుడిలోకి బూట్లు లేదా అపవిత్ర వస్త్రాలతో ప్రవేశించరాదు. మూడు, తులసిపత్రం తీయరాదు. ముందు రోజు సాయంత్రం లేదా ముందు నుంచే సిద్ధం చేసుకోవాలి. నాలుగు, అసత్యం, కోపం, గౌరవహీన మాటలు, అపవిత్ర ఆచరణలు తప్పించాలి. ఐదు, అశౌచంలో ఉన్నవారు వ్రతం చెయ్యరాదు. స్వచ్ఛతకు ప్రాధాన్యత ఇవ్వాలి. తొలి ఏకాదశి విశిష్టత: ఈ రోజు పాటించిన ఉపవాసం, పూజలు, జపాలు నాలుగు రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని పూర్వవేదాలు చెబుతున్నాయి. శ్రీహరికి అర్పించిన నిష్కల్మషమైన భక్తి వల్ల జన్మజన్మల పాపాలు నశించిపోతాయని విశ్వాసం. ఇది పుణ్యకాలానికి ద్వారం లాంటి రోజు. ఈ రోజు నుండి జీవితం ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశిస్తే అది సకల శుభాలకు కారణమవుతుంది.